CI చిన్న మల్లయ్యను నీకు రాజకీయాలు చేయాలనే సరదా ఉంటే పోలీస్ యూనిఫామ్ విప్పి YSRCP పార్టీలోకి కండువా కప్పుకొనరా అని కారంపూడి తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పిడి రాము అన్నారు. ఈ సందర్భంగా కారంపూడి తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పిడి రాము మాట్లాడుతూ కారంపూడి CI చిన్న మల్లయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. పేటసన్నెగండ్ల ఒక సెంటర్లో టీ తాగుతున్న మా తెలుగుదేశం కార్యకర్తలపై తప్ప తాగి వచ్చిన CI చిన్న మల్లయ్య కారంపూడిలో మీకేంట్రా పని అని మాట్లాడుతున్నాడని, ఇది కారంపూడి కాదు పేటసన్నెగండ్ల అని చెప్పామని తెలిపారు. CI చిన్న మల్లయ్యపై ప్రైవేటు కేసులు వేస్తామని చప్పిడి రాము తెలిపారు. CI చిన్న మల్లయ్య వైకాపా పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారని, పోలీసు అధికారిగా పని చేయట్లేదని, దీనిపై ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేస్తామని అన్నారు.
అతను మద్యం మత్తులో ఇక్కడ కూర్చున్న చప్పిడి రామన్న మీదకి వచ్చి ఇక్కడ విపరీతంగా అందరినీ భయభ్రాంతులు గురి చేసి షట్టర్లు మూసేపించి అల్చల్ చేసి రివాల్వర్ తీసి అతను కాలుస్తానని నోటి దురుసుగా బూతులు మా నోటితో మేము మీడియాకి చెప్పలేని మాటలు దురుసుగా మాట్లాడి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ మమ్మల్ని రామన్నని తీసుకెళ్ళి కమాండర్కి ఇచ్చటం, మమ్మల్ని అందరినీ లాఠీ చార్జ్ చేయటం, ఇక్కడ మొత్తం మీరు ఎక్కడరా నా కొడకలారా, మీది కారంపూడిలో మీకేం పని? కరెక్ట్గా అతన్ని CA కానీ ఎస్ఏ కానీ ఈ ఏరియాని అతను నిలబడి మాట్లాడమనండి. ఇది పేట సన్నిగల్లా, ఆ విషయం కూడా అతనికి తెలియదు. ఇది పేట సన్నిగల్లోనే ఉన్నారు చప్పిడి రాము. చప్పిడి రాము గారు ఉండే ఊరు కూడా పేట సన్నిగల్లే. ఆ విషయం కూడా అతనికి తెలియక అతను వాళ్ళ అబ్బాయి చదువు లేక ఎగ్జాముల్లో డీబార్లు అయ్యి పేపర్ల స్కానింగ్లో దొరికితే మెంటలకి ఏం చేయాలో తెలియక ఇలా ట్రోల్ చేశారు, టీడీపీ నా కొడుకు ట్రోల్ చేస్తున్నారని చెప్పి టీడీపీ వాళ్ళ మీద విరుచుకు పడుతున్నాడు. అతనికి చేయాలనుకుంటే పార్టీకి యూనిఫామ్ తీసేయమనండి, మెల్లో టవల్ వేసుకోమనండి. రామ్ కానీ గోరంట్ల నాగేశ్వరరావు నేను కానీ చప్పిడి రామని అతను కానీ గతంలో మా మీద ఏమీ లేకపోయినా కానీ బెట్టింగ్ అనే ఒక కేసులు అనేవి పెట్టించి మమ్మల్ని అప్పట్లో కూడా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు బెట్టింగ్ చేస్తున్నాం అనే కోణం ఒకటి చూపిస్తున్నారు. మ్యాచ్ జరిగే టైంలో మేము టీ స్టాల్ కాడ ఉంటే టీ స్టాల్ కాడ ఎవడైనా బెట్టింగ్ చేస్తారా? మేము మ్యాచ్ జరిగే టైంలో ఇతన్ని స్టేషన్లో పెట్టారు, మేము స్టేషన్ బయట ఉన్నాం, అక్కడే ఎక్కడైనా మేము బెట్టింగ్ చేయగలమా? ఏది చేతకాక ఏం చెప్పాలో తెలియక గతంలో ఉన్న కేసుల పరంగా ఇలా వివాదంగా మా మీద రుద్దటమే తప్ప బెట్టింగ్ మేము చేశామని నిరూపిస్తే మీరు నిరూపించండి, మీరు ఏ చర్య తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం.
ఇగో ఫోన్లు కూడా నా రెండు ఫోన్లు కూడా ఇక్కడే ఉండే. అతనికి ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నిజంగా ప్రూఫ్ చేయమను. దేనికైనా సాయంత్రం 7:15 7:20 ఆ టైంలో నేను ఇక్కడ టీ మూమెంట్ వచ్చి టీ తాగుతున్నాను. టీ తాగుతుంటే సీఏ గారు వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా అటు వాళ్ళని ఇటు వాళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు. రాగానే సార్ కొట్టబోతే నేను సార్ నేను చప్పిడి రామనండి అన్న. అనగానే అన్నాడు, అరే నా కొడక మీరు ఏమంటారు, నా కొడుకుని ట్రోల్ చేశారా మీరు అది అంట. నాకు సంబంధం లేదు సార్ అన్న. మీ కొడుకేంది మీదేంది సార్ అంటే, నా కొడుకుని అక్కడ డీబార్ పట్టుకుంటే మీరందరూ అంత అవసరం నా కొడకలారు తెలుగుదేశం వల్ల అది ఇది అని చెప్పాడు. అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా కొడక బొడక అనుకుంటా గన్ను తీసి కాల్చిపా దింపుతా నా కొడక ఇది అని డైలాగులు వాడాడు. 2-3 డైలాగులు వాడాడు. సార్ మీరు కొద్దిగా ఇది మేమేం మిమ్మల్ని ఏమీ అనలేదు సార్, మీరు ఎందుకు టూ మచ్గా మాట్లాడుతున్నారన్న. నా కొడక బడక అన్నాడు. ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటా నన్ను జీబు ఎక్కించాడు. ఎక్కించుకుని తీసాపోయి స్టేషన్లో అమ్మ నా బూతులు, అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా మాట్లాడిండో అక్కడ.